హాయ్ అండి, మీ రంగుజ్యోతిని. ఈరోజు పాలకూర, చికెను, ఉల్లిగడ్డలు, ఎల్లిగడ్డ కలిపి ఉల్లికారం చేస్తానండి. పాలకూర చికెన్ వేసి ఉల్లికారం, పాలకూర ఉల్లికారం చేస్తున్నాండి. దానికి 3 ఉల్లిగడ్డలు, మళ్ళీ 3 ఎల్లిగడ్డలు, హాఫ్ కేజీ చికెను, 2 పాలకూర కట్ట. 3 ఎల్లిగడ్డలు వేసుకోవాలండి గ్రైండర్లో. 3 గడ్డల ఉల్లిగడ్డలు, కారం కొంచెం చికెన్ కూడా వేస్తున్నాం కాబట్టి కొంచెం కారం పడుతుంది. కొంచెం టేబుల్ స్పూన్ సాల్ట్. ఇప్పుడు మనం ఇది పేస్ట్ చేసుకోవాలి. మనం ఇందులో ఆయిల్ వేసుకుందామండి. కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. పాలకూర ఉల్లికారం అంటే కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. ఇంత ఆయిల్ వేసుకున్నా నేను. ఇట్లా పేస్ట్ చేసుకోవాలి ఇప్పుడు దీన్ని మనం. ఇప్పుడు ఆవాలు జీలకర్ర వేసుకుని పసుపు వేసేసుకుందామండి. తర్వాత ఇప్పుడు ఈ ఉల్లికారం పేస్ట్ ఇది ఇందులో వేసేయాలా. ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకోవాలి మనం. స్మెల్ అయితే సూపర్ వస్తుంది చూడండి, ఎంత మంచిగా స్మెల్ అనిపిస్తుంది అంటే ఎల్లిపాయ స్మెల్ చాలా మంచిగా ఉంటుంది. పోపులు వేసినాక స్మెల్ మంచిగా వస్తుంది. దీన్ని మంచిగా మనం ఫ్రై చేసుకుంటూ ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఉన్న ట్రిక్ అంటే ట్రిక్ అని అండి, ఇది ఎంత ఫ్రై అయితే అంత పాలకూర ఉల్లికారం మస్తు టేస్ట్ ఉంటుంది. ఇది చాలా ఫ్రై కావాలి. ఇట్లా దీని మీద ఆయిల్ మంచిగా తేలాలి. చూడండి ఇప్పుడు ఆయిల్ సపరేట్ అయింది చూడండి. ఇప్పుడు ఆయిల్ కొంచెం అట్లా తేలింది కదా చూడండి, ఆయిల్ సపరేట్ అయింది చూడండి. ఇప్పుడు మనం ఇందులోకి పాలకూర వేసేసుకుందాం. ఇక నేనైతే ఇప్పుడు 2 కట్టల పాలకూర వేసిన. చూడండి చక్కగా కలుపుకున్నా. ఇప్పుడు దాని మీద క్యాప్ పెట్టేసుకుంటా. చూడండి ఇప్పుడు పాలకూర అంతా ఎట్లా ఉడికిపోయిందో. ఇప్పుడు ఈ లోపల చికెన్కు మనం కొంచెం ఉప్పు, కారం, లైట్గా పసుపు వేసేసి దీన్ని ఇప్పుడు మంచిగా కలిపెట్టుకోవాలి. ఇప్పుడు చూసినామండి ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు మనం ఇందులోకి చికెన్ వేసేసుకోవాలి.
నేను హాఫ్ కేజీ చికెన్ వేసుకున్నానండి. 2 కట్టలకు హాఫ్ కేజీ వేసుకున్నాను. చూడండి, ఇప్పుడు మంచిగా కలుపుకున్నా. ఇప్పుడు దీని మీద మనం క్యాప్ పెట్టేసుకుందాం. ఇప్పుడు కర్రీ ఒకసారి మూత తెచ్చుద్దాం. చూడండి, చక్కగా ఆయిల్ మంచిగా పైకి తేలింది. ఇప్పుడు దీన్ని ఇంకో కొంచెం దగ్గరకు ఫ్రై కానివ్వాలి. కొంచెం ఉంది వాటరు, కొంచెం దగ్గరకు ఫ్రై కానివ్వాలి. కొంచెం దగ్గరకు వచ్చింది. ఇప్పుడు మనం దీనిలోకి ధనియాల పొడి, గరం మసాలా పొడి, జీలకర్ర పొడి అన్నీ వేసేసుకొని కలుపుకోవాలి. ధనియాల పొడి అయితే మెయిన్ అండి, ఇప్పుడు చాలా బాగుంటుంది గరం మసాలా, ధనియాల పొడి ఇవన్నీ కలుపుకొని ఇప్పుడు మనం ఇంకో కొంచెం దగ్గర రానివ్వాలి. చూడండి, ఇప్పుడు ఈ కర్రీ మొత్తం రెడీ అయిపోయింది. ఇట్లా దగ్గరికి వచ్చేసింది చూడండి. పదన అనేది ఉండద్దు, పదన అనేది ఉండకుండా కర్రీ మొత్తం దగ్గరికి వచ్చింది. పాలకూర ఉల్లికారం చికెన్ కర్రీ రెడీ. ఎలా ఉంటుందో మీరు వండుకొని తిని నాకు చెప్పండి. లైక్ చేయండి, నా ఛానల్ని షేర్ చేయండి. ఇట్లు మీ Rangu Jyothi. Okay, bye bye.